ఇదేనండి మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నటువంటి రామప్ప దేవాలయానికి వచ్చాము. అదిగో పిల్లలంతా ఉత్సాహంగా పరిగెడుతున్నారు. కుటుంబాలు కుటుంబాలన్నీ వచ్చేసి ఇక్కడ హాయిగా ఆనందంగా ఆనందంగా వాళ్ళ సంతోషాన్ని మనతో పంచుకుంటున్నారు. వెళ్దాం, దగ్గరికి వెళ్దాం, భక్తులు ఏమంటారు అడుగుదాం. ఏమండి, మీరు చూస్తే మహాభక్తుల్లాగా ఉన్నారు. అమ్మాయిలు అబ్బాయిలు, మీరు రామప్ప దేవాలయం గురించి ఏం చెప్పదలుచుకున్నారు మన ప్రేక్షకులకు చెప్పండి కొద్దిగా.
రామప్ప దేవాలయం గురించి.
వీరు ఉన్నటువంటి ప్రముఖ భక్తులు, అగ్ని జమదగ్ని వీరి పేరు. వీరు ఉన్న సుపుత్రుడు పరశురాముడు. వీరి ధర్మపత్ని ప్రముఖ యూట్యూబరు అమ్మాయిని పేరేంటి? కొంచెం చంద్రికా మేడం గారు, చంద్రికా జిల్లేపల్లి.
చంద్రిక.
వీరు కొద్దిగా మీరు చెప్పండి మీ అనుభవం, మీరు రామప్ప గుడి గురించి మీరు దయచేసి చెప్పండి.
రామప్ప గుడికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, రామప్ప అనే శిల్పి చెక్కారు. సో ఆయనకి గుర్తుగా ఆ పేరు అలా పెట్టారు. ఇండియాలో ఇదొక్క చోటే శిల్పి యొక్క పేరుని టెంపుల్కి డెడికేట్ చేస్తారు.
ధన్యవాదాలు అమ్మా. మీరు ఈ రామప్ప దేవాలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు భక్తులు? తమ్ముడు నువ్వు చెప్పు నాన్న, రామప్ప దేవాలయాన్ని గురించి కొద్దిగా నీకు తెలిసింది మాకు చెప్పు.
మేము ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాము.
మీరు ఫస్ట్ టైం వచ్చారు?
చాలా బాగుంది.
ఆహా, ఇక్కడ వచ్చిన తర్వాత చాలా బాగుంది,
అవును. శివుడి విగ్రహం కూడా చాలా బాగుంది, శివలింగం.
చాలా బాగుంది. మీరు కూడా చక్కగా విభూతి పెట్టుకుని చాలా బాగా కనిపిస్తున్నారు మాకు.
Thank you.
మా ప్రేక్షకులకి మీ అభిప్రాయాన్ని మేము పంచుకుంటాం.
మేము శివ Thank you.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
శివభక్తులు మేము.
మీరు శివభక్తులు. నమః శివాయ, నమః శివాయ. చెప్పండి, మీరు కూడా ఏమైనా చెప్తారమ్మా రామప్ప దేవాలయం గురించి? ఓం నమః శివాయ.